నవగ్రహాలు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ముందుగా మా గురువుగారు ప్రణవ పీఠాధిపతి అభినవ సుఖ త్రిభాషా మహాసహస్రావధాని శతాధిక ఆలయ ప్రతిష్టాపకర్త సప్తఖండ అవధాన సార్వభౌమ ఆంధ్ర భాషాభూషణ పౌరాణిక సార్వభౌమ బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, నవగ్రహ దేవతలకు నమస్కరిస్తూ నవగ్రహాల గురించి అన్నయ్య అందించిన వివరణని వినిపిస్తాను. విని తరిద్దాము. తప్పులుంటే క్షమించగలరు. హిందువుల నిత్య జీవిత ఆచారాలలో నవగ్రహాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మానవుని స్థితిగతులు, భవిష్యత్తు వంటి వ్యవహారాలలో వీటి ప్రభావం ఉంటుంది. నవగ్రహాలను పూజించడం, హోమాలు చేయించుకోవడం హిందువులలో ఒక ఆచారంగా ఉంది. నవగ్రహాలకు విడివిడిగా ఆలయాలు తమిళనాడులో ఉన్నాయి. నవగ్రహాలు వరుసగా సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహుకేతువులు. సూర్యుని వాహనం 7 గుర్రాలతో కూడిన ఏకచక్ర రథం. చంద్రుని వాహనం లేడి, కుజుని వాహనం మేక, బుధుని వాహనం సింహం, గురుని వాహనం ఏనుగు, శుక్రుని వాహనం తెల్ల గుర్రం, శని వాహనం కాకి, రాహు వాహనం పులి, కేతువు వాహనం సర్పం. ఈ గ్రహాలు చాలా శక్తివంతమైనవి. పద్ధతి ప్రకారం వీటికి ప్రదక్షిణలు చేస్తే విశేష ఫలితం లభిస్తుంది. సూర్యునికి అధిపతి అగ్ని, చంద్రునికి అధిపతి వరుణుడు, కుజునికి అధిపతి కుమారస్వామి, బుధునికి అధిపతి విష్ణువు, గురునికి అధిపతి ఇంద్రుడు, శుక్రునికి అధిపతి శచీదేవి, శనికి అధిపతి బ్రహ్మ. సూర్యుడు కారానికి, చంద్రుడు లవణానికి, కుజుడు చేదుకి, బుధుడు షడ్రుచులకు, గురువు తీపికి, శుక్రుడు పులుపు వగరులకు అధిపతులు. సూర్యుడు ఆయనాలకు, చంద్రుడు క్షణమునకు, కుజుడు ఋతువులకు, బుధుడు మాసములకు, గురువు పక్షములకు, శుక్రుడు సంవత్సరములకు అధిపతులు. ఇప్పుడు ప్రతి గ్రహానికి ధ్యాన శ్లోకాలను తెలుసుకుందాము.
రవి, ఆదిత్యుడు, దివాకరుడు, సూర్యుడు. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. దాసన చెట్టు పువ్వు రంగుతో సమమైన ఎరుపు రంగు కలవాడు, కాశ్యప వంశీయుడు, గొప్పదైన కాంతి కలవాడు, చీకటిని పోగొట్టేవాడు, సకల పాపములను పోగొట్టేవాడు అయిన సూర్య భగవానునికి నేను నమస్కరించుచున్నాను. ఈ శ్లోకము శ్రద్ధతో చదివిన వారు ఆరోగ్యవంతులవుతారు. చంద్రుడు, సోముడు. దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. పెరుగు, శంఖము, మంచు వంటి వాటి తెలుపు రంగుకు సమానమైన తెలుపు రంగు కలవాడు, పాల సముద్రము నుండి పుట్టినవాడు, శివుని కిరీటమునందు అలంకార ఆభరణము అయినవాడు, కుందేలు గుర్తును కలిగినవాడు, అమ్మతో కూడిన శివరూపాలలోని రూపుడైన సోమునికి నేను నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకము శ్రద్ధతో చదివిన వారికి మనోధైర్యం పెరుగుతుంది. కుజుడు, మంగళుడు. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. భూమి నుండి జన్మించినవాడు, మెరుపు వంటి ఎర్రని కాంతి కలవాడు, బాలుడు, శక్తి అనే ఆయుధాన్ని చేతియందు ధరించినవాడు అయిన మంగళునికి నేను నమస్కరించుచున్నాను. ఈ శ్లోకము శ్రద్ధతో చదివిన వారికి మంగళములు అనగా శుభములు కలుగుతాయి. బుధుడు. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. కదంబ వృక్షపు మొగ్గ వంటి ఆకుపచ్చని రంగు కలిగినవాడు, ఎవ్వరికీ సాటిలేని బుద్ధిని కలవాడు, సౌమ్యముగా ఉండువాడు, సత్వగుణము కలిగినవాడు అయిన బుధునికి నేను నమస్కరించుచున్నాను. ఈ స్తోత్రము మంచి బుద్ధిని కలిగిస్తుంది. గురుడు. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. దేవతలకు ఋషులకు గురువై బంగారు కాంతితో వెలుగొందేవాడు, బుద్ధిమంతుడు, మూడు లోకాలలో శ్రేష్ఠుడు అయిన బృహస్పతికి నేను నమస్కరించుచున్నాను. ఈ స్తోత్రం బుద్ధిని సక్రమంగా ఉంచుతుంది. శుక్రుడు. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం.
మంచు వంటి కుంద పుష్పము వంటి తామరతూడు వంటి పోలిక కలిగినవాడు, రాక్షసుల గురువులలో శ్రేష్ఠుడు, అన్ని శాస్త్రములను బాగుగా ఎరిగినవాడు అయిన శుక్రునికి నేను నమస్కరించుచున్నాను. ఈ స్తోత్రము బలాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది. శని. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. నల్లటి కాటుక వర్ణమునకు సమానమైన వర్ణము కలవాడు, సూర్యునికి పుత్రుడు, యమునికి అగ్రజుడు అనగా అన్నగారు, ఛాయా మార్తాండులకు జన్మించినవాడు అయిన శనీశ్వరునికి నేను నమస్కరించుచున్నాను. శనీశ్వరుడు తన స్తోత్రము చేసిన వారి సమస్యలను తొలగించి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. రాహువు. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. సగము శరీరము అనగా తలను కలవాడు, సూర్యచంద్రులను పట్టి విడచువాడు, సింహిక అనే రాక్షసికి జన్మించినవాడు అయిన రాహువును నేను నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకము శ్రద్ధతో చదివిన వారికి కీర్తి, ఆరోగ్యము లభిస్తాయి. కేతువు. ఫలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. పుష్పము ఆహారం స్వీకరించే మోదుగ చెట్టు పుష్పముతో పోలిక కలవాడు అనగా శిరస్సు లేనివాడు, గ్రహ నక్షత్రాలకు శిరస్సు వంటివాడు, కోపము కలవాడు, తీక్షణమైన కోపము కలిగించేవాడు అయిన కేతువుకు నేను నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకము శ్రద్ధతో చదివిన వారికి సమస్త పీడలు తొలగుతాయి. ఇప్పుడు ప్రతి గ్రహాన్ని గురించి విడివిడిగా తెలుసుకుందాము. హరి ఓం తత్సత్.